నమస్తే అండి, నా పేరు రాయల శ్రీనివాసరావు, గంగిరెడ్డిపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. నేను రెడ్ లైన్ అనే variety V N seeds hybrid seeds వారి రెడ్ లైన్ అనే వెరైటీ ఎకరన్నర వేసాను. చిక్కన కాపు, నాకు పెట్టుబడి కాడ చాలా తక్కువగానే అనిపించింది. గనుపు దగ్గర చిక్కన కాపు, ప్రతి ఒక్కరు వేసుకునే విత్తనం అండి. VN hybrid seeds వారి రెడ్ లైను బాగా కాసిందండి. తాలు శాతం కూడా లేదు. కోత కూలి కూడా నాకు తక్కువగానే అనిపించేటట్టు పడుతుంది. ఎకరానికి నాకు ముప్పై ముప్పై ఐదు క్వింటాలు ఎబో వస్తాయని అనుకుంటున్నాను నేను.
కాయ కలర్ ఎలా ఉందన్న?
కలర్ మట్టికి నెంబర్ వన్ అన్న, ఫుల్ రెడ్, ఇంచుమించుగా నాలుగున్నర ఐదు అడుగులు హైట్ ఉండిద్ది.
చెట్టు హైట్ కానీ, చెట్టు హైట్ ఎంత ఉంది? ఐదు అడుగుల హైట్ ఉండిద్ది. కలర్ బాగుంది, మంచి కలర్.
కలర్ బాగుంది, తాలు శాతం లేదు.
కాయ కాయ మొదల్లో ఏ సైజ్ అయితే వచ్చిందో
మొదలు ఏ సైజు అయితే ఉందో చివరి దాకా కూడా అదే సైజు.
అదే సైజుగా వచ్చింది, నీట్గా వచ్చింది. గుత్తులు గుత్తులుగా ఉంది కాపు కూడా, దగ్గర దగ్గర కాపు, గుత్తులు గుత్తులుగా ఉందండి కాపు అంతా చూడండి. ఇదంతా ఒక కొమ్మ చూడండి ఎలా ఉందో.
పై తంతే కింద తంతే రెండు స్టెప్పులుగా కాసిద్ది అన్న చెట్టు కాడ.
ఒక చెట్టు అనే కాదు, అన్ని చెట్లు అలానే ఉన్నాయండి వెరైటీ. అలా ముందుకు పోదాం. బాగా అల్లుకుపోయిందండి చెట్టు. ఒక్క కాయ మచ్చ చూద్దామని ఒక్క కాయ కూడా మచ్చ అనేదే లేదండి. నీట్గా ఉంది సైజు, జంపు కానీ అన్ని చెట్లు అలానే ఉన్నాయండి, నీట్గా ఉన్నాయి చూడండి. అదంతా ఒక చెట్టు కొమ్మ అండి చూడండి. సాగి కాయలు గుత్తులు గుత్తులుగా ఎలా కాసిందో. ఒకే యూనిఫామ్గా ఉంది కాయ, సైజు కానీ కలర్ కానీ మంచిగా ఉందండి చూడండి. నీటి కాపు, చెట్టు హైట్ కూడా పై దాకా ఉంది కాపు చూడండి. చివరి చివరి దాకా వచ్చింది కాపు. చాలా బాగుందండి వెరైటీ. ఉద్యానికి ఎకరానికి ఎంత అవుతాయి అనుకుంటున్నారన్నా?
నేను ఉద్దాంపుగా ముప్పై ఐదు ఆ మధ్యలో అయితే అనుకుంటున్నాను అన్న. నేను అందులో మళ్ళీ పెట్టుబడి కూడా చాలా తక్కువ, మందు కట్టలు కూడా పెద్దగా పడలేదు అది.
పర్లేదు.
అందులో ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే నేను చేసింది ముప్పై ఆరు పెట్టకుండా ముప్పై పెట్టాను.
అచ్చు
ముప్పై పెట్టి కాడ అడుగు అడుగే పడింది మొక్క. అదే కనుక ముప్పై ఆరు పెట్టి కొద్ది గనక మొక్క పెంచినట్టయితే ఇంకా నాకు బాగా నలభై నలభై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందనుకున్నా నేను.
ఇంకో
కాకపోతే ఏంటంటే మేము ముప్పై పెట్టి కొద్దిగా మైనస్ పాయింట్ చేసామండి.
అయితే రైతులందరూ వేసుకోవచ్చు అంటానన్నా?
వేసుకోవచ్చు అన్న విత్తనం, విత్తనం వాటికి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సిన విత్తనమే. మెయిన్ ఏంటంటే వైరస్ కూడా తట్టుకునిద్ది, తాలు శాతం చాలా తక్కువ. అది నేను ఈ ఏడు ఫస్ట్ టైం అండి రెడ్ లైన్ వేయటం కాడ. నేను ఫస్ట్లో కూడా నమ్మలేదు. ఏంది వేసిన తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ అనే విధంగా అనిపించింది నాకు. విఎన్ VN hybrid seeds వారి రెడ్ లైన్.
ఒకే యూనిఫామ్గా సైజు మంచి కలర్ చూడండి. పండుకాయలు ఎంత బాగున్నాయో, కలర్ మంచి కలర్ ఉంది. గోల్డ్ స్పాట్ కలర్ నీట్గా ఉంది. పై దాకా కాసుకుంటూ వచ్చిందండి. ఎంత స్టెప్పులు స్టెప్పులుగా ఉంది చూడండి. నీట్గా గుత్తులు గుత్తులుగా ఉంది చూడండి సార్. సైజు బాగుంది. V N hybrid seeds for red line అండి.